నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీకు గ్రహణం, పంచగ్రహ కూటమి ఇవన్నీ ఆరో స్థానంలో ఉన్నాయి. ఆరో స్థానంలో ఉంటే ఒక రకంగా చెప్పాలంటే కాంపిటీషన్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో చాలా బాగా కలిసి వస్తుంది, టెన్షన్ ఏం పడక్కర్లేదు. గ్రహణం ఆరులో పట్టడం కూడా మంచిది ఏ దేశంలో ఉన్న వాళ్ళకైనా కూడా. అయితే ఈ యొక్క విషయాల్లో మీకు ఎటువంటి మంచి ఫలితాలు రానున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి విషయాల పట్ల మీరు అంటే ఏ దేవతారాధన చేసుకోవాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం కూడా మీ అందరికీ పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీకు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ కన్యారాశి వారికి కాంపిటీషన్ ఎగ్జామ్స్లోని అప్పులు లభించడం కోసము, శత్రువుపై జయం కోసము, మరియు అదేవిధంగా స్పోర్ట్స్ రంగాల్లో ఉండేటువంటి వారికి చాలా మంచి యోగాన్ని ఇస్తుంది ఇక్కడ. కాకపోతే ఆరులో గ్రహాలు ఉన్నప్పుడు ఏడో భావం ఏదైతే ఉందో అది వీక్ అవుతూ ఉంటుంది. కాబట్టి పార్ట్నర్స్ వివాహ విషయాలు చాలా కేర్గా ఉండాలి. అయితే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి చక్కగా, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే వ్యాపారాలు చేసేటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే ఒక్కొక్కసారి చూడండి, మనం క్యాలిక్యులేషన్ మిస్క్యాలిక్యులేషన్ అవుతూ ఉంటుంది. నేను ఇక్కడ ఇంత పెట్టి కొంటున్నాను, నాకు ఇంత అమ్ముడుపోతుంది, ఇంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను, నాకు ఇంత అద్భు అద్భుతంగా వస్తుంది అనుకుంటాం. అది ఒక్కొక్కసారి నైంటీ పర్సెంట్ మన calculations ninety ninety five percent correct అయితే five to ten percent reverse అవుతూ ఉంటుంది బిజినెస్లో, పర్టికులర్గా కన్యారాశి వారికి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీకు పర్టికులర్గా కన్యవారికి బిజినెస్లోనే ఎక్కువ తారుమారు అవుతూ ఉంటారు వాళ్ళ లైఫ్లో, కన్యా లగ్నం ఆర్ కన్యారాశి వారికి గుర్తుపెట్టుకోండి. బట్ ఫైనాన్షియల్ మంచిగా గ్రోత్ ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. పోటీ పరీక్షల్లో చక్కగా రాణిస్తారు, రుణాలు లభిస్తాయి. కాకపోతే ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు అది కాస్త జాగ్రత్తగా ఉండండి. ల్యాండ్స్ తీసుకునేటప్పుడు, వాహనం మీద వెళ్ళేటప్పుడు, గ్రహణం అంటే ఈ అమావాస్య నుంచి ఒక నలభై రోజుల పాటు ఇది పర్టికులర్గా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతారాధన వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. మరి ఈ పంచగ్రహ కూటమి గ్రహణాలు లాస్ట్ మంత్ కూడా మనకు వచ్చింది గ్రహణం అనేటువంటి, అమావాస్య అనేటువంటిది, అప్పుడు కూడా పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడింది. మరి దీనివల్ల దేశకాల పరిస్థితుల్లో ఎటువంటి ప్రభావాలు చూపిస్తాయి, మరియు అదేవిధంగా మనం ఎటువంటివి ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది, దీనికి మరి పరిహారం ఏం చేసుకోవాలి అని చెప్పి చూసుకున్నట్లయితే మనం చూడండి, point number one, gold rate మనకి ఎప్పుడూ చూడనంత విధంగా డబల్ అయిపోయింది. మరలా అందులో ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ తగ్గింది. ఒక వన్ వీక్లోనే, వన్ వీక్ ముందు చూస్తే one one lakh fifty five sixty దగ్గర ఉండేది, ఒక వన్ వీక్లో వన్ ఎయిటీ ఫైవ్ దాకా వచ్చి మళ్ళీ వన్ ల్యాక్ సిక్స్టీ దగ్గరికి సిక్స్టీ టూ దగ్గర ఏమో చేరుకుంది కదా. ఇది మీరు దీన్ని కనుక కరెక్ట్గా అర్థం చేసుకుంటే, అదేవిధంగా సిల్వర్ కూడా సిల్వర్ కూడా మనకి ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ కనుక చూసుకుంటే తొంభై వేలు లక్ష ఉండేది, సడన్గా నాలుగు పాతికి దాకా వచ్చి మళ్ళీ మూడుకు చేరుకుంది. ఇది ఏదో ఒక్కసారి జరిగేది కాదు, మల్టిపుల్ టైమ్స్ రాబోయే సిక్స్ మంత్స్ అక్కడి నుంచి ఇంకొక వన్ ఇయర్ కూడా మల్టిపుల్ టైమ్స్ అసలు ఎక్కడికి వెళ్ళిపోతుందో అర్థం కాదు, మళ్ళీ ఎంత తగ్గుతుందో అర్థం కాదు, అలా ఉంటుంది. దీని మీద సరైన అవగాహన ఉన్నటువంటి వారు తగ్గినప్పుడు కాస్త కొంటూ మళ్ళీ పెరిగినప్పుడు అమ్ముతూ ఉంటే దీనివల్ల కూడా మీరు మనీ క్యాష్ చేసుకోగలరు. కాకపోతే ఇక్కడ ఏంటి మీరు చూసుకోవాల్సింది పర్టికులర్గా మీ పర్సనల్ చార్ట్స్లో, ఇది గోచారం గురించి నేను మాట్లాడలే, మీ పర్సనల్ చార్ట్లో జూపిటర్ అండ్ సన్ బాగుంటే గోల్డ్ మీద చేయండి. మూన్ కనుక బాగున్నారంటే సిల్వర్ మీద మీరు కనుక ఇన్వెస్ట్మెంట్ చేసి దాని మీద సరిగ్గా కనుక ప్లాన్ చేసుకుంటే నాలుగు డబ్బులు మీకు వస్తాయి. అలా కాదు మార్స్ బాగున్నాడు ల్యాండ్స్ మీద చేయండి, గోల్డ్ సిల్వర్ జోలికి వెళ్ళకండి, ల్యాండ్స్ మీద చేయండి ఇన్వెస్ట్మెంట్స్. ఖచ్చితంగా ఫ్యూచర్లో ల్యాండ్ రేట్స్ విపరీతంగా పెరుగుతాయి, గుర్తుపెట్టుకోండి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ల్యాండ్ రేట్స్ మీరు ఎక్కడ కొన్నా పెరుగుతాయి ఫ్యూచర్లో. అలాగే మీరు ఉదాహరణకి ఐరన్ మీద ఆయిల్ మీద చేద్దాం అనుకుంటున్నారు ఇన్వెస్ట్మెంట్స్, మీకు సాటర్న్ బాగుండాలి. అప్పుడు జూపిటర్, ఓన్లీ జూపిటర్ బాగుంటే కూడా సమ్ టైమ్స్ బ్రాస్ మీద కూడా చేయొచ్చు, బ్రాస్ మీద చేయొచ్చు. అదేవిధంగా మార్స్ బాగుంటే కాపర్ మీద కూడా ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు. కాకపోతే కాపర్ పెరిగినట్టే పెరిగి మధ్యలో ఒక వన్ ఫార్టీ ఫైవ్ డేస్ అట్లా తగ్గి మళ్ళీ పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఏప్రిల్ మే జూన్ ఆ టైంలో, మార్చ్ ఏప్రిల్ మే జూన్ ఆ టైమ్స్ మళ్ళీ పెరుగుతుంది. అయితే ఈ గ్రహస్థితులు ఇలా ఉన్నప్పుడు ఏంటంటే వాయుతత్వ రాశుల్లో కుంభరాశిలో ఈ పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నందుకు మనం చాలా రోజుల నుంచి చెప్తున్నాం ఈ మాట, మరలా చెప్తున్నాను. వాయు సంబంధించిన ఇబ్బందులు గతంలో చెప్పాం, వాయు సంబంధించిన ఇబ్బంది వస్తుందండి, విమానం సంబంధించిన ఇబ్బంది వస్తుందని చెప్పుకున్నాం. మన ఛానల్లో ఉన్నాయి ఆల్రెడీ ఆ వీడియోస్, చూస్తే కనుక విమానాల మీద ప్రయాణం చేసేవారు. ఇవన్నీ ఆల్రెడీ జరిగాయి, విమానాలు ఆగిపోవడం జరిగింది, చాలా గందరగోళం జరిగింది. మన ఈ వీటి వీళ్ళ మీద ఎవరి మీద ఈ యొక్క విలేకరుల మీద కూడా కొన్ని కేసెస్ అవుతాయని అనుకున్నాం. అయితే ఇప్పుడు రాబోయేది పంచగ్రహ కూటమితో కూడుకున్నటువంటి అమావాస్య గ్రహణం కాబట్టి వాయుమూలకంగా చాలా ఇబ్బందులు రాబోతున్నాయి. మనం ఆల్రెడీ గతంలో చెప్పాము, ఆల్రెడీ కొంత జరుగుతూనే ఉంది, ఇంకా జరగనుంది. ఏంటి అంటే గాలిలో ఒక రకమైనటువంటి విష సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు రావడం, దానివల్ల గాలి పీల్చుకోవాలంటేనే భయం. ఈ ఈ ప్రాంతాలలో ఈ యొక్క విషయాల్లో గాలి పీల్చుకునేటప్పుడు అక్కడ ఉండే వాతావరణం ఇంత విషపూరితంగా తయారైంది కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోండి అనేటువంటివి మనం ఫ్యూచర్లో వినబోతున్నాము, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ యొక్క విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం మనం బయటికి వెళ్ళేటప్పుడు మాస్కులు పెట్టుకొని వెళ్ళాల్సిన పరిస్థితి. అదేవిధంగా కొంత అమ్మో ఈ ఎయిర్ వల్ల ఈ గొంతు పట్టేయడము, లేకపోతే రెస్పిరేటరీ రిలేటెడ్ సంబంధించిన ఇష్యూస్ రావడము, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మీరు కొంచెం వీలైనంత మట్టుకు ఇంట్లో, అంటే ఇప్పుడని కాదు ఫ్యూచర్లో ఇంకా పెరగనున్నాయి ఇలాంటివి, కాబట్టి ఇంట్లో వీలైనంత మట్టుకు ఆక్సిజన్ని ప్రొడ్యూస్ చేసేటువంటి మొక్కలు ఉంటాయి ఇంట్లోనే పెంచుకునేవి. వీలైనంత మట్టుకు ఇంట్లో అలాంటివి పెంచుకోండి. దానివల్ల ఏమవుతుందంటే మీకు ఇబ్బంది అనేటువంటిది రాదు ఫ్యూచర్లో. అలాగే మనము ఈసారి అంటే మనం లాస్ట్ టైం ఆల్రెడీ చండీ హోమం అందరికీ ఫ్రీగా చేయించాం, ఫ్రీ. అయితే అప్పుడే ప్రకటించాం, ఈసారి ఈ పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది అంటే గ్రహణం పంచగ్రహ కూటమి ఉన్న రోజుల్లో కామాఖ్య క్షేత్రంలో, శక్తిపీఠం కదా, ఆ క్షేత్రంలో పదిహేడో తేదీ గణపతి మరియు లలితాదేవి యొక్క హోమం ఉన్నది. పద్దెనిమిదో తేదీ నవగ్రహ హోమం, అంటే మనకి ఏ గ్రహం ఇబ్బంది ఉన్నా కూడా నవగ్రహ హోమం చేయించుకుంటే గ్రహాల యొక్క అనుకూలత కలగడానికి. పంతొమ్మిదవ తేదీ చండీ హోమం ఉంది. ఎవరైనా మీరు పార్టిసిపేట్ చేయాలి, లేదా మీరు జూమ్ అంటే ఆన్లైన్లో మీకు కనబడుతూ ఉండే జూమ్ లింక్ కూడా మీకు పంపిస్తాం అనుకునేటువంటి వారు కింద ఇచ్చినటువంటి నెంబర్లను కనుక మీరు సంప్రదించగలిగితే ఖచ్చితంగా మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి. పూజ అయిన తర్వాత ఒక రుద్రాక్ష, ఆ యొక్క కుంకుమ మరియు భస్మము, హోమ భస్మము మరియు అక్షింతలు మీకు చేరతాయి, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీరు మీ గోత్రనామాలతో పాటు మీ అడ్రస్ కూడా పంపించాలి, ఎందుకంటే మీకు మళ్ళీ నేను పంపించాలంటే. కాకపోతే విదేశాల్లో ఉండేవారికి మాత్రం కాస్త ఛార్జెస్ పడతాయి, ఎందుకంటే అది పంపించడానికి బోల్డంత ఛార్జ్ అవుతుంది. ఇక్కడ లోకల్గా అంటే మనం పంపించగలుగుతాం అది. ఇక ఈ సమయంలో ఈ పంచగ్రహ కూటమి అమావాస్య వస్తుంది కాబట్టి ముఖ్యంగా అమావాస్య అంటే పితృదేవత ఆరాధన చేయాలి, గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత పితృదేవత ఆరాధన చేస్తూ ఉంటే మీకు పితృదేవతల అనుగ్రహం కావాలి, మనకు అనారోగ్యాలు తగ్గాలన్నా, లేదు మనకి ఇంట్లో ఉండేటువంటి కొన్ని కొన్ని తెలియకుండా కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ మనల్ని ఆవహిస్తూ ఉంటాయి, అవన్నీ పోవడానికి అమావాస్య నాడు మీరు చక్కగా పితృదేవతల కోసమని మీరు స్వయం పాకం ఇవ్వండి. మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఆ యొక్క కార్యక్రమం చేస్తే వాళ్ళ బ్లెస్సింగ్స్ కనుకుంటే దేవతా బ్లెస్సింగ్స్ కూడా మనకు ఉంటాయి. శ్రీమాత్రే నమః.